తల్లికి వందనం పథకం క్రింద రాష్ట్ర ప్రభుత్వం ఇంటిలో ఎంతమంది పిల్లలుంటే వారందరికీ కూడా అవకాశం కల్పిస్తోందని గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే Galla Madhavi అన్నారు. విద్యార్థులందరికీ ఆర్థిక భరోసా కింద పదమూడు వేల రూపాయలను అందజేస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకం అమలు చేస్తున్నా, నూతనంగా అభివృద్ధి పనులను మొదలుపెట్టినా వాటిపై నిందలు వేస్తూ హేళన చేస్తున్న వైసీపీ నేతలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవితో మా గుంటూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
అనేక పథకాలు అమలు చేస్తుంది. అనేక పథకాల్లో ముఖ్యమైన తల్లులకు, విద్యార్థులు చదువుకుంటున్న విద్యార్థుల తల్లిదండ్రులకు వారి మౌలిక వసతులకు ఉపయోగపడే తల్లికి వందనం పథకం రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో చూసుకుంటే కేవలం కుటుంబానికి ఒకరికే ఇచ్చేవారు. ఈ ప్రభుత్వం ఎంతమంది ఉన్నా కొన్ని ప్రాంతాల్లో మనం చూసుకుంటే పన్నెండు మందికి పడ్డ దాఖలాలు కూడా ఉన్నాయి. కానీ అటువంటి వేస్తున్న ఈ పథకాన్ని కూడా కొంతమంది వైసీపీ నేతలు, ఇతర మిత్రపక్షాలు, వైసీపీకి మిత్రపక్షం ఉండే కొంతమంది అనుబంధ సంస్థలు కూడా వాటి మీద అనేక విమర్శలు చేస్తున్నాయి. అసలు దీని పరిస్థితి ఏంటి, వాటి వంట అనేది మనం గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే Galla Madhavi ఉన్నారు. ఆ మేడం అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేడం, తల్లికి వందనం పథకం పూర్తిగా అమలు అవుతుంది. ఒకరికి కాదు, గతంలో ఒకరికి అమలు చేశారు, ఇప్పుడు ఎంతో మందికి అమలు చేస్తున్నారు. కానీ కొంతమంది చివాకులు అవాకులు పేలుతున్నారు. అసలు వాటి విషయం మీద మీ అభిప్రాయం తెలియజేయండి.
ఈ తల్లికి వందనం మీద ఎన్నో రకాలైన అవహేళనపరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తాము అని చెప్పి ప్రభుత్వం ఇచ్చిన హామీని ఎంత అవహేళన చేశారనంటే మీకు పదిహేను, మీకు పదిహేను, మీకు పదిహేను అని చెప్పి ఆఖరికి మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని అవహేళన పరిచిన పరిస్థితి. మరి ఈరోజు చూసుకుంటే ఒక ఇంట్లో నలుగురు పిల్లలు, ముగ్గురు కాదు నలుగురు పిల్లలు ఉన్నా కూడా నలుగురికి పదిహేను వేలు చొప్పున ఈరోజు అరవై వేల రూపాయలు జమ చేయడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వంలో చూపించిన లెక్కలకి, లాస్ట్ దాకా ఇచ్చిన విధి విధానానికి, మరి ఇప్పుడు మా కూటమి ప్రభుత్వంలో ఇస్తున్న ఈ యొక్క లబ్ధిని మనం కంపేర్ చేసుకుంటే దాదాపుగా అరవై ఏడు లక్షల రూపాయల లక్షల మంది లబ్ధిదారులకి ఈరోజు కొన్ని కోట్ల రూపాయల బెనిఫిషరీని మేము అందిస్తూ ఉన్నాము.
కొన్ని చోట్ల వైసీపీ నాయకులు ఏమంటున్నారంటే, మేము గతంలో ఇంటికి ఒకరికి ఇచ్చిన ఎటువంటి సిక్స్ అప్ వ్యాలిడేషన్ పెట్టకుండా ఇంటికి ఒకరికి అందరికీ అమలు చేసాము. ఈ ప్రభుత్వం ఎంతమందికి ఇస్తున్నా సిక్స్ అప్ వ్యాలిడేషన్ అంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది మూడు వేలకు పైమించి, అదేవిధంగా ఇంటి ఆస్తులు ఉన్నాయని చెప్పి కొన్ని షరతులు వర్తిస్తున్నాయి అంటున్నారు. దాని మీద మీ విమర్శ ఏంటి?
ఈరోజు ఏ షరతులతో అయితే గత ప్రభుత్వం ఇచ్చిందో ఆ షరతుల్ని మ్యాక్సిమం ఇంకా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందించే విధంగానే కరెక్షన్స్ చేసి ఇవ్వడమే తప్ప, వాళ్ళు ఇచ్చినప్పుడు వచ్చిన లబ్ధిదారులకి ఒకవేళ మీరు చెప్పేదే కరెక్ట్ అయితే మరి వాళ్ళు దాదాపుగా నలభై నలభై రెండు లక్షల మందికి మాత్రమే లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇచ్చిన టైం పీరియడ్లో మరి అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులు ఇప్పుడు ఎలా అయ్యారంటారు? కొంతమందికే మనం ఇవ్వగలుగుతూ ఏదైనా కారణాలు చెప్పి వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితి కనుక తీసుకొస్తే లబ్ధిదారులు తగ్గాలి, మరి లబ్ధిదారులు పెరగరు కదా. అండ్ అదేవిధంగా బా మన పరిస్థితి ఎలా ఉన్నా, అప్పులమయమైపోయి రాష్ట్రం ఉన్నప్పటికీ కూడా ఇది ఎంతో ఛాలెంజ్గా తీసుకొని, విద్య అనేది ఎంత ముఖ్యమో మన ప్రభుత్వానికి తెలుసు కాబట్టి, తల్లి ప్రేమ అనేది ఎంత ముఖ్యమో మన ప్రభుత్వానికి అర్థం చేసుకునే అవగాహన ఉంది కాబట్టి, ఈరోజు వివక్ష లేకుండా ఒక పిల్లవాడికే అనే పరిస్థితి లేకుండా ఆ తల్లికి పిల్లలు ఎలా అయితే సమానమో ప్రభుత్వానికి కూడా అందరూ సమానంగా ఈరోజు అందరికీ ఈ లబ్ధిని చేకూర్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు దాన్ని మళ్ళీ ఒక సైడ్ ట్రాక్ తీసుకువెళ్తూ దానికి ఏదైనా ఒక విమర్శ చేస్తే తప్ప వాళ్ళ ఉనికిని కాపాడుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఏ పరిస్థితి మీరు ఏ స్కీముని తీసుకొచ్చినా కూడా విమర్శించే పరిస్థితి ఈరోజు కనపడుతుంది.
అంటే వైసీపీ నాయకులు ప్రతిపక్షం అనే స్థానం రాకపోయినా కేవలం వాళ్ళ ఉనికి కోసమే ఇలా ప్రశ్నిస్తున్నారు అంటారా?
వందకు వంద శాతం అండి. మీరు ఏ పథకాన్నన్నా తీసుకోండి, మరి ఇప్పుడు ఈరోజు పెన్షన్లు పెంచాము, డిఎస్సి నోటిఫికేషన్ వేస్తున్నాము, అమ్మకి తల్లికి మనం వందనం అని చెప్పి కార్యక్రమాన్ని తీసుకొస్తున్నాము, రేపు ఆగస్టులో ఉచిత బస్సును కూడా మనం ఇవ్వబోతా ఉన్నాము. ఇలా ప్రతి అంశాన్ని కూడా ఏదో ఒక రకంగా వక్రీకరించి ప్రజల్లో ఏదో తీసుకున్నాం. మరి ప్రజలందరూ కూడా లబ్ధి పొందిన వాళ్ళు ఎంతో ఆనందపడుతున్నారు. మీరు డైరెక్ట్ ప్రజల్ని అడిగి కన్సల్ట్ చేసుకొని చూసుకుంటే ఈరోజు అందరూ ఆనందంగా ఉన్నారు. మరి బాధ మాత్రం కేవలం ఈ నాయకులకి, ఆ నాయకుడి యొక్క అధినాయకుడికి మాత్రమే ఉందని స్పష్టంగా కనబడుతుంది. ఇప్పుడు ఒకట ఒక అంశం అండి, ఈరోజు లబ్ధిదారులు ఆ అవకాశం ఉండి అంటే ఎలిజిబుల్ ఉన్న లబ్ధిదారులు అందరూ కూడా ఎవరికైనా పడకపోతే ఒక పోర్టల్ని ఏర్పాటు చేసి పడని వాళ్ళు అందులో మీరు అప్లై చేసుకోండి, ఖచ్చితంగా మీకు అది మేము చేకూర్చేలాగా చేస్తాము అని చెప్పి, టెక్నికల్గా ఏదైనా ఇష్యూ వచ్చి వాళ్ళకి రాకపోతే, వాళ్ళ పేరు కనపడకపోతే పోర్టల్ని ఏర్పాటు చేసి మరి విస్తృతంగా దాన్ని మేము ప్రచారం చేస్తున్నాం. మా గ్రూపుల్లోనే ఎన్నో గ్రూపుల్లో ఆ పోర్టల్ని మేము అందరికీ కూడా షేర్ చేయడం జరుగుతుంది. అలాగ చాలామంది ఆ పోర్టల్కి వెళ్ళి అప్లై చేసుకున్న వాళ్ళకి పడలేదు అన్న వాళ్ళకి కూడా ఈరోజు పడుతుంది ఖచ్చితంగా.
అంటే కరెంటు బిల్లు మూడు వేలు దాటితే అసలు తప్పనిసరిగా సరిగా పడవు అని తేల్చి సచివాలయంలో చెప్పేస్తున్నారు. మీకు అప్లికేషన్ కూడా వేస్ట్ అని అంటున్నారండి మేడం.
కొత్తగా మనం వచ్చి మార్చి లబ్ధిదారుల్ని తగ్గించే ప్రయత్నం కానివ్వండి, ఇవ్వకూడదు అనే ఒక పరిస్థితి కానివ్వండి తీసుకురాలేదు. ముందు నుంచి ఉన్న ఈ బెనిఫిషరీ లిస్ట్కి మాత్రమే డైరెక్ట్గా మనం ఇస్తడం జరుగుతుందండి. అందులో మీరు పార్టీలకు అతీతంగా వీళ్ళకి ఇస్తున్నాం వాళ్ళకి ఇవ్వట్లేదు అనే పరిస్థితి కూడా లేకుండా ప్రతి ఒక్కళ్ళకి ఇవ్వడం మనం చేసే ప్రయత్నం ఇది.
ప్రజలైతే తల్లికి వందనం పథకం పడలేదని బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు, విద్యా I T శాఖ మంత్రి naralokesh, అదేవిధంగా గుంటూరు వెస్ట్ Galla Madhavi సైతం మీడియాతో, అదేవిధంగా ప్రజలకు తాను స్వచ్ఛందంగా ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే నా కార్యాలయానికి వచ్చి విన్నవించుకుంటే సచివాలయ సిబ్బందికి నేను తెలియజేస్తాను. కానీ రాలేదు అనే మాట అయితే వద్దు. ప్రతి ఒక్కరికి తల్లికి వందనం నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళకి స్వచ్ఛందంగా పడతాయని ఆమె తెలియజేస్తున్నారు. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, mega nine TV.